Hi friends, welcome back to our channel Ismart all in one telugu. ఈరోజు ఎంతో టేస్టీ అయిన, పిల్లలు ఎంతో ఇష్టంగా తినే డోనట్స్ మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను. ఇప్పుడు దాని తయారీ విధానం చూసేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. అందులో హాఫ్ కప్పు కాచి చల్లార్చిన పాలండి ఇవి. ఇందులో 1 స్పూన్ వెనిగర్ వేసి బాగా మిక్స్ చేయాలి. వీటిని ఒక 2 మినిట్స్ పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని 1 కప్ ఆఫ్ మైదా పిండి వేసుకోవాలి. ఇది జల్లెడ పట్టుకోవాలండి. 4 tablespoons sugar powder, half spoon baking powder, 1/4 spoon baking soda, కొద్దిగా టేస్ట్ కోసం పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి. వీటిని పొడిగానే మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. ఈ మైదా పిండి, బేకింగ్ పౌడర్ మొత్తం మిక్స్ అయిపోవాలి. ఇప్పుడు మనం ఇందులో ముందుగా పాలల్లో వెనిగర్ కలిపి పెట్టుకున్నాం కదా, అవి ఇందులో వేసేసి మిక్స్ చేసుకోవాలి. మనం కలిపి పెట్టిన పాలు సరిపోతాయండి. ఒకవేళ సరిపోకపోతే కొద్దిగా వాటర్ వేసుకొని ఈ మిశ్రమాన్ని మిక్స్ చేసుకోవచ్చు. ఇది చపాతీ పిండి కన్నా ఇంకా కొద్దిగా మెత్తగా కలుపుకోవాలండి. చపాతీ పిండి అంత గట్టిగా కలుపుకోకూడదు, ఇంకా లూజ్గానే ఉండాలి. చూడండి, సరిపోతుంది. ఇందులో 1 స్పూన్ నెయ్యి వేసుకుందాము. మీ కాడ బటర్ ఉంటే బటర్ కూడా వేసుకోవచ్చండి, లేదంటే నెయ్యి కూడా యూస్ చేసుకోవచ్చు. నెయ్యి మొత్తం మిక్స్ అయ్యేలా కలిపేసుకొని మూత పెట్టేసి దీన్ని 1 అవర్ నాననిద్దాము. ఇలా నానడం వల్ల డోనట్స్ చాలా సాఫ్ట్గా, చాలా స్పంజీగా వస్తాయండి. పక్కన పెట్టేసుకుందాం ఇప్పుడు దీన్ని. చూసారు కదా, 1 అవర్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒకసారి తీసేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా ఒక 2 మినిట్స్ మసాజ్ చేసేసుకుందాము. దీన్ని ఒక ముద్దలా తీసుకొని పొడిపిండి చల్లుకుంటూ చపాతీలాగా దుద్దుకోవాలి. ఇప్పుడు మనం వీటిని డోనట్స్లా కట్ చేసుకుందాము. ఈ చపాతీ కొంచెం మందంగానే ఉండాలి, మరీ పల్స్గా దుద్దుకోవద్దండి. డోనట్స్ కోసం మేము ఇలా మా ఇంట్లో ఉన్న ఒక గిన్నెని యూస్ చేస్తున్నాము. అది వెనిగర్ బాటిల్స్కి మూత వస్తుంది కదండి, ఆ మూత అది. చూసారు కదా, పిండిని మొత్తం ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. మిగిలిన పిండిని మళ్ళీ చపాతీలా దుద్దుకొని డోనట్స్లా రెడీ చేసేసుకోవాలండి. ఇప్పుడు వీటికి పైన నెయ్యి అప్లై చేసేసుకుందాము.
వీటి మీద ఒక నాప్కిన్ కప్పేసి వీటికి 10 మినిట్స్ రెస్ట్ ఇద్దామండి. మనం ఈలోపు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ చేసేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యాక ఈ డోనట్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ డోనట్స్ని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, హై ఫ్లేమ్ పెట్టుకోవద్దు. చూడండి, ఆయిల్లో వేయంగానే చాలా బాగా పొంగినాయి. పిండిని కొంచెం సాఫ్ట్గా కలుపుకోండి, డోనట్స్ చాలా సాఫ్ట్గా వస్తాయి, గట్టిగా కలుపుకోవద్దు. ఇవి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు పక్కల గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయండి. పెద్ద గరిట పెట్టి తిప్పొద్దు, చిన్న స్పూన్ తీసుకొని దాంతో టర్న్ చేసుకోండి. ఇవి ఫ్రై అయిపోయినాయండి. ఇవి ఆయిల్ అస్సలు పీల్చవు. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. మిగిలిన డోనట్స్ని కూడా ఇలాగే ఫ్రై చేసేసుకుందామండి. చూసారు కదా, అన్నిటినీ ఇలా రెడీ చేసి పెట్టేసుకోవాలి. చూడండి, చాలా సాఫ్ట్గా చాలా స్పంజీగా వచ్చినాయి డోనట్స్ అయితే. ఇప్పుడు మనం వీటిని ఇలా డైరెక్ట్గా తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. లేదు అనుకుంటే మనం ఆల్రెడీ షుగర్ పౌడర్ చేసుకున్నాం కదా స్టార్టింగ్లో పిండిలో కలుపుకోవటానికి, ఆ షుగర్ పౌడర్ పైన కొద్దిగా అలా స్ప్రింకిల్ చేసేసుకోండి. మేము పిల్లలకి అట్రాక్టివ్గా ఉండటానికి హర్షీ చాక్లెట్ సిరప్ ఉంటుందండి, అది వేసేసి మనకి బయట షాప్లో ఇలా స్వీట్ స్ప్రింకిల్స్ అమ్ముతారండి. వాటిని పైన అలా అట్రాక్టివ్గా ఉండేదానికి పైన అలా చల్లేస్తున్నాము. చూసారు కదా, అంతేనండి, ఎంతో టేస్టీ అయిన డోనట్స్ రెడీ. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ప్రయత్నం చేసి మీ పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టపడతారు. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Bye friends.